వందనాలండి. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు. ఈరోజు దేవుడు మనకిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు ఒక క్రైస్తవ కుటుంబం ఇరుగు పొరుగు వారి పట్ల ఏ విధంగా ఉండాలో ఆ విషయాలు కొన్ని ధ్యానించుకుంటుండగా తండ్రి, నా ద్వారా మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు టాపిక్ మీకు అర్థమై ఉంటుంది కదా, యాజ్ యూజువల్. కుటుంబం, క్రైస్తవ కుటుంబంగా ఉండి ఈ లోకంలో ఇరుగు పొరుగు వారి పట్ల మన నడవడి ఎలా ఉండాలి. మనము ఈ లోకంలో దేవుని మహిమార్థం జీవిస్తున్నాం. దేవుని మహింపరచాలి అంటే తప్పనిసరిగా మన జీవితం బాగుండాలి. మన జీవితం ద్వారానే దేవుడు మహింపరచబడాలి. అందుకనే మన చుట్టూ ఉండేవాళ్ళు, మన ఇరుగు పొరుగు వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు, ఏమైనా ఏ లక్షణాలు మనలో నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు అనేది మనం ఎప్పుడు కూడా జ్ఞానం కలిగి నడుచుకోవాలని కొలసి పత్రికలో పౌలు అన్నట్లుగా సంఘం వెలుపటి వారి ఎడల జ్ఞానంతో ప్రవర్తించుకొనుడి అంటాడు. మరి సంఘం వెలుపట ఉన్న మన చుట్టుపక్కల వాళ్ళు, మన స్నేహితులు, మన బంధువులు, వాళ్ళందరూ కూడా మనల్ని చూసి దేవుణ్ణి మహింపరచాలి. అందుకనే రోమపత్రిక 13:8లో పౌలు ఏమంటున్నాడంటే, ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమియూ ఎవనికిని అచ్చి ఉండొద్దు. అంటే ప్రేమించేది ఒకటి ఒక బాకీ అన్నట్లుగా చేయాలి మనం. అది దేవుడిచ్చిన మనకు బాధ్యత. పొరుగువారిని ప్రేమించేవాడే ధర్మశాస్త్రం నెరవేర్చిన వాడు అని దేవుడు చెప్తున్నాడు. అంటే ఆయన్ని ప్రేమించేవారే ఆయన బిడ్డలు అనే విషయం కూడా తర్వాత శిష్యులకు చెప్తారు. మీరు ఇతరులను ప్రేమించడం ద్వారా నా వాళ్ళు అని అందరు తెలుసుకుంటారు అని యేసు ప్రభు చెప్పాడు. మరి ఇతరుల యొక్క, ముఖ్యంగా క్రైస్తవేతరుల యొక్క ఆధ్యాత్మిక మరి తదితర అవసరాల ఎడల క్రైస్తవ కుటుంబాలు ఎట్టి బాధ్యత వహించాలో మనము ఆలోచించాలి. దేవుడు మనల్ని ప్రేమించి సహాయం చేసినట్టు మనం కూడా క్రైస్తవులను, క్రైస్తవేతరులను ప్రేమించి వారికి సహాయం చేయవలననే బైబిల్ సత్యము మనము చెప్పాలి, ఆచరణలో పెట్టాలి. ఊరికే మాటలు చెప్పడమే కాకుండా ఈ సంగతులు మనము, ఈ విషయాలు మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి 5:16లో మొదటి శతాబ్దంలోని క్రైస్తవులకు మాత్రమే కాకుండా అన్ని తరాల్లోని క్రైస్తవులందరికీ కొన్ని మాటలు చెప్పాడు కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు. క్రైస్తవ కుటుంబాలకు కూడా ఈ మాటలు అన్వయిస్తాయి, అన్వయించుకోవాలి. అసలు మన జీవితం అంతా కూడా బైబిల్ ఆధారిత జీవితంగా ఉండాలి. బైబిల్లో దేవుడు మనకి ఏదైతే బోధించాడో అవన్నీ మన జీవితంలో నెరవేర్చాలి. ఒక క్రైస్తవ కుటుంబము క్రీస్తు కొరకు తన పొరుగు వారిని ఎట్లా రాబట్టగలదు అనే విషయము ఈరోజు మనము చూద్దాం. మామూలుగా సాక్ష్యము, మన చుట్టుపక్కల వారి దగ్గర ప్రారంభం కావాలి అని అపొస్తలుల కార్యం 1:8లో యేసు ప్రభు తన శిష్యులతో చెప్తాడు. మొదట యెరూషలేము, ఆ తర్వాత యూదయ, తర్వాత సమరయ, తర్వాత చాలా అంటే ఇతర ప్రాంతాలన్నీ స్ప్రెడ్ అవ్వాలి అని చెప్పాడు యేసయ్య. అంటే మనం సాక్షులుగా మన ఇంట్లోనే నిలబడాలి ఫస్ట్. మనం దేవుని బిడ్డలము అని మనలో మార్పు వచ్చిందని మన ఇంట్లో బిడ్డలు గమనిస్తే ఆటోమేటిక్గా మన ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా గమనిస్తారు. యాకోబు 3:14-17 ప్రకారము క్రియలు లేని మాటలు నిష్ప్రయోజనం. మాట్లాడడము, రాయడం ద్వారా మాత్రమే మన భావాల్ని మనము వ్యక్తపరచడం లేదు. మనం చేసే పనుల ద్వారా, చేయని వాటి ద్వారా, మన కుటుంబంలోని వారితోనూ పొరుగు వారితోనూ మనకు గల సంబంధాల ద్వారాను మనల్ని గురించి మనం ఇతరులకు చెప్పుకుంటాం. ఎల్లప్పుడూ దేవునికి సంతోషంతో విధేయత చూపే కుటుంబమే క్రీస్తు నిజంగా ఇతరులకు చూపగలిగే కుటుంబం అవుతుంది. మనం కేవలము మేము క్రైస్తవులము, క్రైస్తవ కుటుంబం అని చెప్తే సరిపోదండి. మన చేతల్లో, మన మాటల్లో చూపించాలి. అప్పుడే దేవుడు మహింపరచబడతాడు. మనం ఎక్కడున్నా కూడా అదిగో క్రైస్తవ కుటుంబం, వాళ్ళందరూ చాలా మంచి వాళ్ళండి, వాళ్ళ దగ్గరికి ఎప్పుడు పోయినా కూడా సమాధానం దొరుకుతుందండి అనే విధంగా మన జీవితాలు ఉండాలి. కొన్ని విషయాలు మనం ధ్యానించుకుంటాం. మొదటిది, ప్రజలకు ప్రాముఖ్యమైన విషయం. మన సమాజంలోని ప్రజల మనస్సుల్లో ముద్ర వేయగల విషయాలేవో మనం గుర్తించడం చాలా ప్రాముఖ్యమైంది. అంటే అసలు ఏదాన్ని మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు? చాలామంది క్రైస్తవులు తమ ప్రవర్తన కొరకు కొన్ని స్టాండర్డ్స్ ఏర్పాటు చేసుకుంటారు, ప్రమాణాలు ఏర్పాటు చేసుకొని వాటిని చూసి క్రైస్తవేతరులు వారి నీతిమంతులని మెచ్చుకుంటారని తలుస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, తాము క్రైస్తవులుగా కాబట్టి పొగ తాగకూడదు, మద్యం తీసుకోకూడదు, పేకాట ఆడకూడదు, సినిమా చూడడము ఇలాంటివి చేయకూడదు అనుకుంటారు. అయితే గమనించాల్సిన విషయం ఏమంటే ఇవి నైతిక సంబంధ విషయాలు. క్రైస్తవేతరులు కూడా అదే పాటిస్తూనే ఉంటారు. అవి క్రైస్తవ సంబంధ విషయమాలు అని అనుకోరు కనుక క్రైస్తవులు వీటి నుండి దూరంగా ఉన్నందున వారు నీతిమంతులని అనుకోరు ఎవరు. అర్థమైంది అనుకుంటే పాయింట్. మనం ఏదో మంచి పనులు చేస్తున్నామని అనుకుంటాం కానీ అవి మిగతా వాళ్ళు కూడా చేస్తూ ఉంటారండి. అది నైతిక సంబంధమైన విషయాలు. మనం చెడ్డ మాటలు మాట్లాడకూడదు, చెడ్డ అలవాట్లు ఉండకూడదు అంటే స్పిరిచువల్ కాదు, అది మారల్. మారల్ స్టాండర్డ్స్ కూడా మనకు ఉండాలి. మారల్ స్టాండర్డ్స్ ఉన్నప్పుడే, స్పిరిచువల్గా ఉన్నప్పుడే మారల్గా బాగా ఉండగలం. అవన్నీ ఇంటర్లింక్డ్. బట్ మనం అనుకోకూడదు మనం ఏదో తాగుడు లేదు, పేకాట లేదు, సినిమాలు చూడట్లేదు కాబట్టి మనల్ని గౌరవిస్తారు, మనం దేవుణ్ణి మహింపరుస్తామని అనుకుంటే కుదరదు. మనం ఏ విధంగా దేవుణ్ణి మహింపరచాలి, దేవుడి బిడ్డలుగా కనపడాలి అంటే ఆత్మఫలం మనలో కనపడాలి. అంటే గలతీ 5:22లో చెప్పబడిన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఇవన్నీ కూడా, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా మనకు కనపడాలి. ఈ లక్షణాలు మనలో ఉంటేనే మనం నిజమైన క్రైస్తవులం. ఇది కంటతోచ్చు కదండి చాలామందికి. గలతీ 5:22 ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఈ వైఖరులు మనలో కనపడితేనే మనం నీతిమంతులని ప్రజలు తలుస్తారు. ఈ అలవాట్లు, ఈ లక్షణాలు ఏ వయసు వారికైనా, ఏ తరం వారికైనా మంచి అభిప్రాయం కలిగిస్తాయి. సాధారణ క్రైస్తవ కుటుంబంలో ఈ ఆత్మఫలము ఏ విధంగా కనపడుతుందో మనము చూద్దాం. మొదటిది, ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రేమ. ఇది ప్రేమ అనేది క్రైస్తవులలో మొదటి గుణం. అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆత్మఫలంలో కూడా ఫస్ట్ ప్రేమనే కనపడుతుంది. ప్రేమ ఉంటే మిగతా అన్నీ ఆటోమేటిక్గా వస్తాయండి. కొరింథీ పత్రికలో రాస్తాడు కదా పౌలు, ప్రేమ అన్నిటినీ సహించును, అన్నిటినీ ఓర్చును, అన్నిటినీ క్షమించును, ఇట్లాంటివన్నీ. మరి అది ఉంటే మిగతా అన్నీ కూడా వస్తాయి. క్రైస్తవ కుటుంబం యొక్క ముఖ్య లక్షణం ప్రేమ అయి ఉండాలి. కుటుంబ సభ్యుల నుంచి వాళ్ళ మధ్య ఉండాలి, ప్రేమానుబంధం ఉండాలి. అంటే అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఎప్పుడు కొట్లాడకుండా ఉండాలి అని కాదు, కానీ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఈ భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉండవు, పిల్లల మధ్యలో అపార్థాలు రాకుండా ఉండవు. కానీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ మిగిలిన వారి క్షేమాభివృద్ధి కోసం నిజంగా కోరి దాని నిమిత్తం ప్రయాసపడాలి. అదే కుటుంబంలో ప్రేమ అంటే. మనమేమి అంటే సాత్వికం అలవాటు చేసుకోవాలి. కోపం రాకుండా ఉండదు, కొన్నిసార్లు మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా ఉండవు, కానీ ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవాలని యేసు ప్రభు చెప్పాడు. రాత్రి కాకముందే సెట్ it right, అందరితో సమాధాన పడండి అని యేసు ప్రభు చెప్పాడు. అది ప్రేమ ఉంటేనే జరుగుతుంది. మూడవది, కుటుంబంలోనికి ప్రేమకు కొన్ని ప్రూఫ్లు ఏంటంటే, కుటుంబంలో ప్రేమ కలిగి ఉన్నారు అనే దానికి మొదటిది, ప్రేమ ఉంటే ఒకరి మధ్య ఒకరికి భేదాభిప్రాయాలు ఉంటాయని యథార్థంగా గుర్తించడమే కాకుండా వాటిని సరిచేయడానికి ప్రయత్నించగలుగుతారు. అంతే కదా, పర్ఫెక్ట్ ఎవరు కాదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అంటున్నాం కదా. ఒక గదిలో ఇద్దరు చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు ఉన్నారనుకోండి, ఒక అమ్మాయి శుభ్రంగా ఇంకొక ఆమె డర్టీగా ఉంటే గొడవలు రాక తప్పవు. చికాకును అణిచిపెట్టుకోవడం మంచిగా కనపడవచ్చు, కానీ ప్రేమతో కూడినది కాదు. సమస్యల గురించి యథార్థంగా మాట్లాడుకొని పరిష్కరించుకోవడమే ప్రేమపూర్వకమైన సంబంధాన్ని పెంచుకోవడానికి సహాయపడుతుంది.
అంటే మూతి ముడుచుకొని ఉండకుండా ఇలా చెయ్యొద్దమ్మా అని చెప్పాలి. ఒకవేళ అక్క క్లీన్గా ఉంటుంది, చెల్లెలు క్లీన్గా ఉండకుంటే నేర్చుకోవాలి, నేర్పించాలి. ఒక యవ్వనరాలి భర్త ఆమెను ఒకసారి పాస్టర్ గారి కుటుంబాన్ని దర్శించడానికి తీసుకెళ్లారు. ముందు ఆమె ఒప్పుకోలేదు, అమ్మో ఆయన దగ్గర పోతే ఇంకా బోధలే బోధలని. అందుకనే ముందు ఇష్టపడలేదు, కానీ వెళ్ళింది. పాస్టర్ గారు ఆమెకి ఏ బోధ చేయలేదు. కొన్ని రోజులు వారితో ఉన్న తర్వాత ఒకరోజు ఆమె పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, మీ కుటుంబానికి కలిగినది మాకు కూడా కావాలి అని అన్నది. ఆమె ఏం కోరిందో తెలుసా? ఏం చెప్పిందంటే, తల్లిదండ్రుల మధ్య పిల్లలకు తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య విభేదాలు ఉన్నా కూడా వారి విభేదాలను ఒకరికొకరు వ్యక్తపరచుకోవడానికి స్వాతంత్రం కావాలి. పరస్పర క్షేమాభివృద్ధిని కోరే ప్రేమ బాహాటంగా ఆమె చూసింది కాబట్టి ఆమె తన కుటుంబం కూడా అలా ఉండాలని కోరుకుంది. ఇవన్నీ మామూలుగా జరిగే విషయాలేనండి, మనం అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటంటే, ప్రేమకు మరో నిదర్శనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలనే కోరిక. ఇది భార్యాభర్తల మధ్యలో ఎక్కువ ఉండాలి. భార్య కష్టపడి పనిచేస్తుంటుంది, భర్త కొంచెం కూడా హెల్ప్ చేయడానికి కూడా ప్రయత్నం చేయని కుటుంబాలు ఉన్నాయి. కుటుంబంలో ఇది వ్యక్తపరచడానికి చాలా మార్గాలు ఉన్నాయి. కుటుంబ సంబంధమైన పనులకు పరస్పర సహకారం చేసుకోవడం, ఒకరు ఏదైనా చెప్పగోరినట్లయితే సమయం ఇచ్చి వినాలి, ఒకరినొకరు నొప్పించిన ఎడల నిజమైన పశ్చాత్తాపం కనపరచుట, ఇవన్నీ కూడా ఆమె చూసింది పాస్టర్ గారి ఇంట్లో. అవన్నీ నాకు కూడా కావాలి అనుకుంది. మూడోది ఏంటంటే, ప్రేమకు మూడవ నిదర్శనం ఏమిటంటే, కుటుంబంలో ఎవరైనా దారి తప్పితే వారిని ప్రేమలో అంగీకరించగలగడం. తప్పులు చేయకుండా ఎవరు ఉండరు కదండి. మన కుటుంబ సభ్యులను మనం దూరపరచుకోకూడదు కదా. క్రైస్తవ కుటుంబ సభ్యులకు పాపంలో పడుట అనే అపాయం లేదని చెప్పలేం. కొన్నిసార్లు మిక్కిలి దుఃఖకరమైన పనులు వారు చేయొచ్చు. అలాంటి పరిస్థితిలో ఆ కుటుంబం అంతా కోఆపరేట్ చేయాలి. తప్పు చేసిన కుటుంబ సభ్యుని వేరు చేసి నన్ను మీరు ప్రేమించరు అని అనుకునేలాగా చేస్తే ఆ కుటుంబం పొరపాటు చేసినట్లే. దేవుని ప్రేమలాగా క్రైస్తవ ప్రేమ ఏ షరతులు లేనిది. క్రమశిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉండొచ్చు, కానీ ప్రేమతో ఇవ్వాలి. పాపాన్ని సమర్థించకపోయినా పాపి అయిన తాను ప్రేమించబడుచున్నాడు అని కుటుంబంలో ఒక భాగమై ఉన్నాడని తప్పు చేసిన వ్యక్తిని మిగిలిన కుటుంబీకులు తెలియజేయాలి. నువ్వు నావాడివి అని కొడుకు తప్పు చేస్తే తండ్రి చెప్పాలి. అందుకని క్రమశిక్షణ చెప్తున్నా కానీ, డిసిప్లిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ, నేను నిన్ను ద్వేషించటం లేదు అన్న ఫీలింగు ఆ అబ్బాయిలో రావాలి. అలాంటి క్షమాపణ చూసేవారి మనస్సులను ఆకట్టుకుంటుంది. అలాంటి పరిస్థితుల్లో తాము చూపించే మనస్సే తమ పొరుగు వారికి మంచి సాక్ష్యమై ఉంటుంది. ప్రజలు క్షమాపణ కార్యరూపంలో చూసినప్పుడు మనుషులకు సమాజం కానీ ఈ క్షమాపణకు మూలాన్ని, కారణాన్ని వెదక ప్రయత్నిస్తారు. పక్కన వాళ్ళందరూ మనల్ని గమనిస్తూనే ఉంటారండి. మనం ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవులమైన మన వైపు ఇంకా అందరి చూపు ఉంటుంది. వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు చూద్దాం అని ఆశగా ఎదురు చూస్తుంటారు. లేకపోతే కొట్లాడతారేమో చూద్దామని ఆశగా ఎదురు చూస్తుంటారు కొంతమంది. అట్లా ఉండకూడదు. మన కుటుంబము ఎప్పుడు కూడా మాదిరిగా ఉండాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇతరుల ఎడల వ్యక్తపరచబడు ప్రేమ. తమ చుట్టుపక్కల ఉన్నవారు మంచివారైనా కూడా కాకపోయినా కూడా వాళ్ళ పట్ల మనం ప్రేమ చూపించాలి. అది దేవుడు చెప్పే మాట. క్రైస్తవ కుటుంబం వారిని ప్రేమించాలి. పొరుగువారి ఎడల యథార్థమైన శ్రద్ధ చూపడం ద్వారా, వారి క్షేమాభివృద్ధిని నిజంగా కోరుట ద్వారా వారి ఎడల స్నేహభావం చూపించాలి. అలా చేయడం ద్వారా మనం వారి అవసరాలను గుర్తించి ఆ అవసరాలను తీర్చగలుగుతాం. ఇలా చేయాలి అంటే ఊరికే కనపడినప్పుడు నమస్కారం అండి అని అంటే సరిపోదు. పొరుగు వారితో పరిచయం చేసుకోవాలి. ఆ విషయంలో క్రైస్తవ కుటుంబాలే ముందడుగు వేయాలి. ఎందుకంటే అనేక అడ్డుగోడలు ఉండొచ్చు. క్రమంగా చర్చికి వెళ్ళే వాళ్ళని చూస్తే కొంతమంది భయపడతారు మనతో కలవాలి అంటే. అలాంటి అడ్డుగోడలు మనమే పడగొట్టాలి. వాళ్ళని క్రైస్తవ ప్రేమ వాళ్ళ పట్ల చూపించాలి. పొరుగువారి స్నేహాన్ని సంపాదించడానికి వారిని వారున్న విధంగా అంగీకరించాలి. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళైనా సరే వాళ్ళని మనము ఇమీడియట్గా మార్చలేము కదా. ముందు వాళ్ళతో స్నేహం చేయాలి. మీ పొరుగువారు బాగా డ్రింక్స్ తీసుకునే వాళ్ళు అనుకోండి, వాళ్ళని కూడా నీ ఇంటికి ఆహ్వానించవచ్చు. ఇలా ఆహ్వానించడం వల్ల నీ క్రైస్తవ ప్రమాణాలు అనగదొక్కి వాళ్ళతో రాజీ పడినట్లు కాదు, కానీ నిజమైన క్రైస్తవ ప్రేమను అతనికి రుజువు చేయుట కావచ్చు. క్రీస్తు సుంకర్లతోనూ పాపులతోనూ భోజనం చేసిన సంగతిని, పాపంలో పట్టుబడిన స్త్రీతో మాట్లాడిన సంగతిని జ్ఞాపకం తెచ్చుకోవాలి. గుర్తుంది కదండి, ఆమె వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని అమ్మా అని పిలిచాడు. పాపులతో సుంకర్లతో ఆయన భోజనం చేస్తూ పరిసయ్యులు తప్పుపట్టినప్పుడు నేను పాపులను వెతికి రక్షించడానికి వచ్చిన మనుష్య కుమారుణ్ణి అంటాడు. మరి ఆ విధంగా మనం యేసుప్రభువును ఫాలో అవ్వాలి కాబట్టి మనం కూడా క్రీస్తు వారు చేసిన పాపమును సమర్థించలేదు, కానీ ప్రేమను, అంగీకారాన్ని వారి ఎడ్ల చూపించాడు. మనం కూడా అలాగే చేయాలి. నిజమైన క్రైస్తవ ప్రేమ ఇహజీవన విషయాలను పట్ల కూడా శ్రద్ధ వహిస్తుంది. ఒకవేళ నీ పొరుగు వారి ఇల్లు బాగు చేస్తున్నప్పుడు, లేక వారి రిపేర్లు ఏమన్నా చేస్తున్నప్పుడు, లేక తోట నాటుతున్నప్పుడు ఆ క్రైస్తవ ప్రేమ వారికి సహాయం చేయడానికి నిన్ను పురికొల్పుతుంది. ఎవరైతే ఈ ప్రేమకు కారణమై ఉన్నారో ఆ క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి ఇలాంటి ప్రేమ కార్యములు తోడ్పడతాయి.
క్రైస్తవ ప్రేమ న్యాయమును గురించి శ్రద్ధ వహిస్తుంది. ఇతరులకు అన్యాయం జరిగినప్పుడు ఆ ప్రేమ వారి విషయం పట్టించుకోకుండా ఉండనివ్వదు. తమ పొరుగు వారి ఎడల నిజంగా ప్రేమ కలిగిన వారెవరైనా పొరుగు వారికి జరిగే ఏ విధమైన అన్యాయాన్నైనా అరికట్టడానికి తమ చేతనైనంత చేస్తూ ఉంటారు. ఇవి నేను చెప్పేటివన్నీ కూడా రెగ్యులర్గా జరిగేటి అని మీరు గుర్తించాలి. మన చుట్టుపక్కల వాళ్ళతో ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. మనం దాన్ని సీరియస్గా తీసుకోవాలి. మనం క్రైస్తవులము, మనము వాళ్ళలాగా ఉండకూడదు. వాళ్ళు ఒకవేళ మన పట్ల కోపం చూపించినా మనం తిరిగి వాళ్ళ పట్ల కోపం చూపించకూడదు. ఇట్లాంటివన్నీ మనం నేర్చుకోవాలి. గలతీ 5:22లో ప్రేమ ఆత్మఫలంలో మొదటిగా చెప్పబడుతుంది. దీనిని పౌలు మొదటిగా పేర్కొన్నందువల్ల మాత్రమే కాకుండా కొత్త నిబంధనలు అంతట్లో ప్రేమ ప్రధాన సుగుణంగా ఉన్నందునే మొదటిగా చెప్పబడింది. 1 కొరింథీ 13లో 4 నుంచి 7 వరకు చదవండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తను వలె తను పొరుగు వారిని ప్రేమించేవాడు ధర్మశాస్త్రంను నెరవేర్చి ఉన్నాడని యేసు ప్రభు చెప్పాడు. పౌలు యాకోబు కూడా చెప్పారు. యేసు ప్రభు మార్కు 12:29 నుంచి 31లో చెప్పాడు. పౌలేమో రోమపత్రిక 18:10లో చెప్పాడు. యాకోబు 2:8లో చెప్పాడు. అంటే మనము ఇతరులను ప్రేమిస్తూ ఉన్నప్పుడు మనము యేసు ప్రభువుని ప్రేమిస్తున్నామని అందరు తెలుసుకుంటారు. దానివల్ల ఏమవుతుంది? మనం ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నాము అని. యేసు ప్రభు చెప్పిన రెండు ఆజ్ఞలే ఏంటి అంటే ధర్మశాస్త్రం అంతా వడబోసి చెప్పిన రెండు మాటలు. నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో ఆరాధించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఆ రెండు పాటించినట్టు అవుతుంది మనం ఇతరులను ప్రేమించినప్పుడు. ఐదవది ఏంటంటే ఆత్మఫలంలోని ఇతర సుగుణాలు. ఇంతవరకు ప్రేమ విషయం చూసాం కదా. ఆత్మఫలంలోని ఇతర సుగుణాలు ప్రేమ నుండి వచ్చినవే. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మనం వివరంగా ఆలోచించడం లేదు, కానీ ప్రతి క్రైస్తవ కుటుంబము ఆలోచించాల్సిన ఒక ముఖ్య విషయం ఏమంటే, నా పొరుగువారు సువార్తకు ఆకర్షించబడినట్లుగా నా కుటుంబం ఆత్మఫలం కలిగి ఉన్నదా? ఇది మెయిన్ అండి. మనలో ముందు ఉండాలి ఆత్మఫలం, మన కుటుంబంలో ఉండాలి. మనకు ఒకవేళ లేకుంటే డెవలప్ చేసుకోవాలి. అప్పుడే మనం ఇతరులకు చెప్పగలం. మన జీవితం అందరూ అంటే తెరచిన పుస్తకంలాగా ఉండాలి. ఏమి అందరికీ ఏది చేసినా కూడా అందరికీ ఇష్టమైనదిగా ఉండాలి. అప్పుడే దేవుడు సంతోషపడతాడు మనల్ని చూసి. తర్వాత పాయింట్ ఏంటంటే నోటి సాక్ష్యం. నోటితో సాక్ష్యం చెప్పాలి. సాక్ష్యం అనేది ప్రతి క్రైస్తవుడికి కూడా ఒక ఆయుధం లాంటిదండి.
సాక్ష్యము జరిగింది అని మనం చూపించగలిగితే ఏ విషయమైనా కూడా ఎవరు దాన్ని కాదనలేరు. ఎందుకంటే ప్రత్యక్షంగా మనం కనపడుతున్నాం కాబట్టి. అందుకనే సాక్ష్యాలు మర్చిపోకుండా ఉండాలంటే ఒకవేళ వెంటనే మీరు చెప్పినా కూడా ఒక డైరీ మెయింటైన్ చేసి మీ జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలు రాసుకోవాలి. మనం రక్షింపబడిన ముందు ఎన్నో పాపాలు చేసినాం. మరి అవన్నీ కూడా నోట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చిన్నదో పెద్దదో ఏదో ఒక పాపం చేసే ఉంటారు. దాని గురించి వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా పాపులమే. కానీ యేసుప్రభు మనల్ని క్షమించి మన పాపాలన్నీ తన రక్తంలో కడిగేశాడు. అందుకని మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇకపై ఏ పాపం చేసినా కూడా దేవుడు మనల్ని డిసిప్లిన్ చేస్తాడు, క్షమిస్తాడు. మనం పశ్చాత్తాప హృదయంతో పోతే నీతిమంతుడు 7 సార్లు పడిపోయినా తిరిగి లేవదీస్తాను అని చెప్పిన దేవాది దేవుడు మనకున్నాడు. ఈ సాక్ష్యం గురించి మనం చెప్పాలి అంటే మన పొరుగు వారి సువార్త సందేశాన్ని వినవలసిన అవసరం ఉందని మనం గుర్తించాలి. కేవలం మన మంచి ప్రవర్తన, మనం చేసే సహాయ కార్యాలు సువార్త సందేశాన్ని ప్రకటించలేవు. మన సహాయం పొందేవారు మనం ప్రేమ గలవారమని తెలుసుకొనవచ్చు, కానీ మన ప్రేమ యొక్క మూలమేదో మనం చెప్తే తప్ప తెలుసుకోలేకపోవచ్చు. అంతేకాక క్రీస్తు తప్ప మరొకరు తీర్చలేని ఆ గొప్ప ఆత్మీయ కొరత వారికి ఉన్నదని మన సహాయంను బట్టి వారు ఊహించుకొనలేరు. ఈ సత్యాలు మనం తప్పక వారికి చెప్పవలసి ఉన్నాం. మన కార్యాలు నోటి సాక్ష్యానికి అవసరమైన పునాది వంటివి. అయితే మన చుట్టూనున్న వారికి మనం నోటితో ఫలవంతంగా సువార్త ఎట్లు చెప్పగలం? మొదటిగా ఇందులో కుటుంబం అంతా పార్టిసిపేట్ చేయాలి, అందరూ కలిసి చేయాలి అని నిశ్చయించుకోవాలి. కుటుంబ సభ్యులు విడివిడిగా సాక్ష్యం ఇచ్చుట మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులందరూ కలిసి మదిలో వాళ్ళు ముందు డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళు డిసైడ్ చేసుకున్నాక వారి బాధ్యత, ఆధిక్యత కుటుంబంలోని ఒక వ్యక్తికి సాక్ష్యం ఇచ్చే అవకాశం కనపడినప్పుడు మిగిలిన వారందరూ కూడా ఆ విషయాన్ని గురించి ప్రార్థన చేయాలి. ముందు ప్రార్థించుట ప్రతి పనిలో కూడా అవసరం అండి. ప్రార్థించగానే మనం ముందుకు పోకూడదు. చిన్న పిల్లలతో సహా కలిసి ప్రార్థిస్తే కుటుంబం అంతా క్రీస్తు సువార్త అందించడంలో పాలు పొందాలని వారు గ్రహిస్తారు. పిల్లల్ని కొన్నిసార్లు మనం ఇన్వాల్వ్ చెయ్యం, కానీ మనం ప్రతి దాంట్లో కూడా పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి మనం నేర్చుకోవాలి. రెండోది ఏంటంటే యేసుప్రభుని గురించి మన పొరుగు వారితో పంచుకోవడానికి కుటుంబాన్ని ఎలా సమీపించాలో, ఎవరితో ముందు మాట్లాడితే బాగుంటుందో అని కుటుంబం అంతా ఆలోచిస్తే ఫలితాలు బాగుండొచ్చు. కొన్నిసార్లు చిన్నపిల్లల ద్వారా కూడా పోవచ్చు. మనం పక్కింటికి పోవాలంటే వాళ్ళ పిల్లల్ని ముందు స్నేహం చేసుకొని వాళ్ళ ద్వారా మనం వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. తగిన విధంగా సాక్ష్యం ఇవ్వడానికి వారి ఆధ్యాత్మిక అవసరాలేవో గుర్తించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మాట్లాడటంలో మనమే ముందంజ వేయాలి, కానీ జ్ఞానంతో ప్రవర్తించాలి. ఇది తిమోతి పత్రికలో కూడా పౌలు తిమోతికి చెప్తాడు, జాగ్రత్త, నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. పౌలు ఇంకో చోట అంటాడు, మనము మాటలు మాట్లాడేటప్పుడు ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలి. హెచ్చరించవచ్చు, కానీ అవి తీపిగా ఉండాలి. అంటే వాళ్ళ మనసు కష్టం కలిగించకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. తర్వాత ఏడో పాయింట్ ఏంటంటే వివిధ రంగాల్లో ఇరుగు పొరుగు వారు. పొరుగువారు అంటే మన చుట్టుపక్కల నివసించేవారే అని అనుకోవచ్చు. అయితే మనం పొరుగువారిగా భావించవలసిన వారు అనేకులు ఉన్నారు. యేసుప్రభు ఏం చెప్పాడు? నా పొరుగువారు ఎవరు అంటే సమరయుని కథ చెప్పాడు, మీకు గుర్తుందా? ఎవరైతే మనకు ఎదురు పడతారో వాళ్ళందరూ మనకు పొరుగువారే. మనకు దగ్గరలో ఉండే వాళ్ళని, మన చుట్టూ ఉండే వాళ్ళకి మాత్రమే సహాయం చేయాలని అనుకోకూడదు. ఎవరు ఆపదలో ఉంటే మంచి సమరయుడు దారిలో పోతున్నప్పుడు నాకెందుకులే అనుకోలేదు. ఆ ప్రయాణికుడు దెబ్బలు తిని పడిపోయి ఉంటే అతన్ని కాపాడాడు. మరి అది పొరుగు వారికి మనం చేయాల్సిందే. చాలామంది ఒక చోట నివసించి మరొక చోట పనిచేస్తారు. అలాంటి వారికి వారు పనిచేసే ఆఫీసు, లేకపోతే షాపు, ఆసుపత్రి, లేక పాఠశాల వారి వృత్తి సంబంధమైన ఇరుగు పొరుగు అవుతుంది. అంటే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇరుగు పొరుగు వాళ్ళే. మనతో కలిసి పనిచేసేవారు మన జీవితాల్లో ముఖ్య భాగమై ఉన్నారు. ఇలాంటి పొరుగు వారి మధ్య సువార్త పరిచర్యలో కుటుంబం అంతా పాలు పొందాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒక క్రైస్తవ తల్లి తన చిన్న బిడ్డతో ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తూ ఉంది. చిన్న ఆసుపత్రిలో సరైన సహవాసం లేని వృద్ధులైన కొంతమంది రోగుల్ని చూసి తన కుటుంబానికి చెప్పింది. అంటే కొంతమందికి విజిటర్స్ కూడా ఉండారు చిన్న పేద కుటుంబాలలో, వాళ్ళ కోసం ప్రార్థించాలి. తర్వాత కుటుంబంలోని వారంతా కూడా వాళ్ళు కూడా రోగులను దర్శిస్తూ వచ్చారు. ఆమె తన తోటి పనివారి ఆత్మీయ అవసరాలను కుటుంబం వారితో చెప్పగా అనుదినం వారు తమ కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకునేవారు. ఆ విధంగా కుటుంబం అంతా తమ తల్లి యొక్క వృత్తి సంబంధమైన పొరుగు వారికి సాక్ష్యం ఇచ్చుటకు దాని గురించి ప్రార్థించటంలో నిమగ్నమయ్యారు. క్రైస్తవ కుటుంబము శ్రద్ధ వహించి సేవ చేయాల్సిన మరొక రంగం సమాజం. కేవలం సంఘస్థులోనే కాకుండా సమాజంలో కూడా మనము మార్పు తీసుకురావాలి. సువార్తిక క్రైస్తవులు చాలా మట్టుకు, అంటే ఇవాంజలిస్టులు చాలా మట్టుకు సమాజాన్ని నిర్లక్ష్య పెట్టారు. సువార్త సేవా భారం మాత్రమే కలిగి ఉండి సమాజం గురించి ఇతర విషయాలు పట్టించుకొనకపోవడమే దానికి కారణమేమో. లోకానికి సువార్త సందేశాన్ని అందించమని ఆజ్ఞాపించిన క్రీస్తే మీరు లోకానికి వెలుగై ఉండాలి అని చెప్పాడు కదా. ఈ రెండు బాధ్యతలు ఒకదానితో ఒకటి సన్నిహిత సంబంధం కలిగి ఉన్నాయి. కుటుంబంలో ఉన్న అందరూ కలిసి సమాజం కోసం పనిచేయలేకపోవచ్చు, కానీ దానిలో నిమగ్నులై తమ కుటుంబ సభ్యులను తక్కిన వారు అందరూ బలపరచవచ్చు. ఒక క్రైస్తవునికి సమాజంలో నాయకత్వం వహించు తరుణం వచ్చినప్పుడు క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి అవకాశాలు దొరుకుతాయేమో అని ఆలోచించి కుటుంబం అంతా ప్రార్థించి తీర్మానం చేయడం అవసరం. క్రైస్తవ కుటుంబాలు ఎంతగా సమాజం మధ్య పనిచేస్తాయో క్రైస్తవ విశ్వాసం యొక్క ప్రభావము అంతగా సమాజంపై ఉంటుంది. దేవుడు మనలను కుటుంబాలుగా ఏర్పాటు చేశాడు. మన ఇరుగు పొరుగు వారి మధ్య, సమాజం మధ్య మనలను కుటుంబాలుగా ఉంచాడు. మరి నిజంగా ఆయనకు సాక్షులుగా ఉండే బాధ్యత కూడా మనకు అప్పగించాడు. కుటుంబాలుగా మనం ఉండి దేవుని ప్రేమ సందేశం వెలుగు వలె ప్రసారించాలి. మనం వెలుగై ఉండాలి కదా. దేవుని కృపావార్త ప్రకటించబడాలి. మనము ఏ సమాజంలో భాగమై ఉన్నామో ఆ సమాజాన్ని ఎవరి మధ్య నివసించి మనం పనిచేస్తున్నామో వారును మన కుటుంబముల ద్వారా దేవుని ప్రేమను చూసి వినగలిగినప్పుడు యేసుక్రీస్తు సువార్తను మనం సమాజంలో నూతన అభిరుచిని మనము కలిగించవచ్చు. మనం ఎప్పుడైతే సువార్త ప్రకటిస్తామో అప్పుడు వాళ్ళు మారిపోతారండి. అయితే ఆ మార్పు మన కుటుంబాల ద్వారా మనం చూపించాలి. మేము మారాము, మేము మంచిగా ఉంటున్నాము, మంచి క్రైస్తవులుగా ఉంటున్నాము, మరి మీరు కూడా యేసు ప్రభువుని నమ్ముకోండి, మీలో ఉండే కలతలన్నీ తీసివేయండి అని చెప్పడానికి వీలవుతుంది. మనమే ఫాలో అయితే మనల్ని చూసి ఇతరులు కూడా ఫాలో అవుతారు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. కుటుంబంగా, క్రైస్తవ కుటుంబంగా ఇరుగు పొరుగు వారి పట్ల ఏ విధంగా నడుచుకోవాలో తెలుసుకున్నాం తండ్రి. కేవలం తెలుసుకోవడమే కాకుండా మా జీవితాల్లో అన్వయించుకునే దానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.